అందరికీ నమస్కారం. ఈరోజు కథ పెళ్లి తర్వాత ప్రేమ కథ పార్ట్ సిక్స్టీన్. ఇక కథలోకి వెళితే పృథ్వీకి కాల్ చేసి ఇమీడియట్గా ఆంటీ జాయిన్ అయిన హాస్పిటల్కి వెళ్ళమని చెప్తుంది. ఆనంద్ కంగారు చూస్తూ ఆనంద్ సార్ ఆంటీకి ఏం కాదు, ప్లీజ్ కంగారు పడకండి అంటుంది నిత్య. నిత్య ఐషు నిత్య ఐషుకి ఏం కాదు, ప్లీజ్ don't worry అని కార్ స్టార్ట్ చేసి లక్కీ ఆంటీని అడ్మిట్ చేసిన హాస్పిటల్కి బయలుదేరారు. హాస్పిటల్కి చేరుకున్నారు. హాస్పిటల్ బయట ఉన్న చైర్లో నిత్య ఆనంద్ కూర్చున్నారు. కొద్దిసేపటి తర్వాత పృథ్వీ అక్కడికి వచ్చి ఆనంద్ అని పిలుస్తాడు. ఆనంద్ పృథ్వీ సైడ్ చూసి ఆ చెప్పండి. Anand aunty out of danger, twenty four hours అబ్జర్వేషన్లో పెట్టి వార్డుకు మారుస్తాం. Nithya are you okay? Nithya లేదు అన్నట్టుగా తల ఊపుతుంది. Anand if you don't mind నేను తనతో మాట్లాడొచ్చా? ఆనంద్ నిత్యాకి మాట్లాడమని కళ్ళతోనే సైగ చేస్తాడు. పృథ్వీ నిత్యాన్ని తన చాంబర్కి తీసుకుని వెళ్తాడు. నిత్య ఏమైందిరా అని అడుగుతాడు పృథ్వీ. పృథ్వీ ఆంటీ కండిషన్ ఏంటి అని దిగులుగా అడుగుతుంది. నాకు తెలుసురా, యాజ్ ఏ డాక్టర్గా మనం చేయాల్సిన ప్రయత్నం చేద్దాం, బట్ నిత్య కండిషన్ మాత్రం చాలా డేంజర్గా ఉంది. మహేష్కి కాసేపటికి మేలుకువ వస్తుంది. పృథ్వీ ఇదంతా నా వల్లే జరిగింది, నా కోసం ఇంతమంది బలైపోవడం కరెక్ట్ కాదు పృథ్వీ. నిత్య నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావురా, ఏం కాదురా, తప్పు చేసింది వాడు అని అంటుండగానే ఆనంద్ ఇలాంటి టాపిక్ మాట్లాడతావు అని నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళట్లేదు. పృథ్వీ ఐషు కండిషన్ సీరియసా? ఆ అవును, కానీ మన ప్రయత్నం మనం చేద్దాం ఆనంద్. ఐషుకి ఏమైనా అయితే రఘు పరిస్థితి ఏంటి? మహేష్కి ఐషు అంటే ప్రాణం, వాడు ఏమైపోతాడో. పృథ్వీ ఐషుకి ఏం కాకుండా కాపాడు ప్లీజ్ ప్లీజ్ అని బాధపడుతుంటే నిత్య ఏడుస్తూ అలాగే ఆనంద్ని చూస్తూ ఉండిపోయింది. ఇంతలో సిస్టర్ వచ్చి మహేష్కి మేలుకువ వచ్చింది అని ఐషుని చూడాలని గోల చేస్తున్నాడు అని చెప్పేసరికి నిత్య, ఆనంద్, పృథ్వీ అందరూ మహేష్ దగ్గరికి పరిగెడతారు. జరగండి జరగండి, నాకు నా ఐషుని చూపించండి. ఐషు ఎక్కడా ఆనంద్? ఆనంద్ మామ వచ్చావా? చూడురా ఐషు ఎక్కడో ఎవరూ చెప్పట్లేదు. ఐషు ఎక్కడరా అనగానే ఆనంద్ మహేష్ కమ్ డౌన్ రా, ఐషుకి ఏం కాలేదు, నీలాగే తనకి ట్రీట్మెంట్ జరుగుతుంది, నీకు మేలుకువ వచ్చినట్టు తనకు కూడా కాసేపటికి మేలుకువ వస్తుందిరా అనగానే నిత్యాని చూసి సిస్టర్ మీకు ఏం కాలేదు కదా? నిత్య అన్నయ్య నాకు ఏం కాలేదు, మీరు రిలాక్స్గా ఉండండి, ఐషుకి కూడా ఏం కాదులే, తనకు మేలుకువ రాగానే మీ దగ్గరికి తీసుకుని వస్తాను, ప్లీజ్ మీరు కొంచెం ట్రీట్మెంట్కి సహకరించండి అని మహేష్ని బెడ్ మీద పడుకోబెట్టి సిస్టర్కి సైగ చేసి మత్తు ఇంజెక్షన్ ఇస్తుంది. మహేష్ నిత్యాతో మిమ్మల్ని చూస్తే మాకు ఎంత రిస్క్ అయినా చేయాలి అనిపిస్తుంది సిస్టర్, ఐషు కూడా నా దగ్గర మాట తీసుకుంది, మీకు ఏం జరగకుండా చూడమని చెప్పింది సిస్. నిత్య సిస్ జాగ్రత్త ఆనంద్ అంటూనే నిద్రలోకి జారుకుంటాడు మహేష్. నిత్య మహేష్ చెప్పింది విని ఏడుస్తూ బయటికి వెళ్ళిపోయింది.
ఆనంద్ నిత్య భుజం మీద చేయి వేయగానే ఆనంద్ని హగ్ చేసుకుని ఇంకెంతమంది ఆనంద్ సార్, ఇంకెంతమంది నా వల్ల పోయిన ప్రాణాలు చాలు, అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు నాకు ఏం అర్థమవ్వట్లేదు అని ఏడుస్తూ ఆనంద్ని హగ్ చేసుకుంటుంది. ఆనంద్కి కోపం వచ్చేస్తుంది ఆ మంత్రి మీద. నిత్యాకి జరిగింది తెలియకుండా ఉండాలి అనుకుని, నిత్య నేను ఒక కాల్ మాట్లాడి వస్తాను, ప్లీజ్ నువ్వు ఏడవకు, అమ్మ కండిషన్ ఐషు కండిషన్ ఏంటో చూడు, ఉదయం నుండి నువ్వు ఏం తినలేదు, ప్లీజ్ ఇప్పుడైనా కొంచెం తిను. నిత్య నాకేం వద్దు అన్నట్టు తల ఊపుతుంది. ఆనంద్ అదంతా ఏం కుదరదు, కాల్ మాట్లాడి వస్తాను, నువ్వు నేను ఏమైనా తిని వద్దాం, ప్లీజ్ నాకు ఆకలి వేస్తుంది నిత్య. నిత్య సైలెంట్గా అక్కడే కూర్చొని ఉంది. ఆనంద్ కాల్ మాట్లాడడానికి వెళ్ళాడు. ఆనంద్ ఫోన్లో ఆ మంత్రిగాడిని ఎక్కడ ఉంచారు? అవతలి వ్యక్తి, మన secret place Anand sir. Anand విషయం ఏంటో చెప్పాడా? అవతలి వ్యక్తి, చాలా విషయాలు చెప్పాడు, అన్నీ రికార్డు చేశాను సార్, మనకు ఇంకా వీడితో పనిలేదు. ఆనంద్ వాడిని ఎన్కౌంటర్ చెయ్యండి. అవతలి వ్యక్తి, ఆనంద్ సార్ కానీ హయ్యర్ ఆఫీసర్కి ఏం సమాధానం చెప్తారు సార్? ఆనంద్ నేను చూసుకుంటాను, you can go ahead అని ఫోన్ పెట్టేసి వచ్చేలోపు నిత్య అక్కడ ఉండదు. ఆనంద్ నిత్య కోసం హాస్పిటల్ అంతా వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా కనిపించదు. ఆనంద్ చివరిగా హాస్పిటల్ గుడిలో చూద్దామని వెళ్తే నిత్య అక్కడ దేవుణ్ణి మొక్కుతూ కనిపిస్తుంది. ఆనంద్ కోపంగా నిత్యాన్ని చూసి, నిత్య నిన్ను ఎక్కడని వెతకాలి, తెలివిలేదా, ఏమైనా జరిగితే? నిత్య సైలెంట్. ఆనంద్ సైలెంట్గా రా అని సైగ చేస్తాడు. నిత్య ఆనంద్ హాస్పిటల్లో ఉన్న క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి ఇద్దరు కలిసి కాఫీ తాగుతారు. Thanks Anand sir. నిత్య నాకు నమ్మకం ఉంది, ఎవరికి ఏం కాదు, నువ్వు చూడు, ఐషు మహేష్ అమ్మ అందరూ ఓకే అయిపోతారు. అండ్ నీకో విషయం చెప్పాలి. ఏంటి? ఆ ఈశ్వర్తో గొడవ ఉండదు నీకు, వాడిని వేసేశాం. ఆనంద్ సార్ అని షాక్ అవుతుంది నిత్య. నువ్వు కూల్గా ఉండు, మనం ఇంటికి వెళ్ళగానే నీకు మొత్తం చెప్తాను. సరే నేను లోపలికి వెళ్ళి వస్తాను, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో ఇక్కడే, ఓకేనా? హా సరే. నిత్య ఆనంద్ వెళ్ళగానే ఈ హడావిడిలో పడి నాన్న డైరీ చదవలేదు అనుకొని తన బ్యాగ్లో ఉన్న డైరీ తీసి చదువుతుంది. వాళ్ళ నాన్న మాట ఇచ్చిన వాళ్ళు కూడా లక్కీ ఆంటీ అని తెలిసి కళ్ళల్లో నీళ్లతో హాస్పిటల్ లోపలికి పరిగెడుతూ వస్తుంది. ఆనంద్కి అప్పుడే పృథ్వీ ఐషు కూడా డేంజర్ లేదు, లక్కీ ఆంటీని కూడా వార్డుకి షిఫ్ట్ చేశాం అని చెప్పగానే ఆనంద్ సంతోషంతో నిత్యాకి చెప్పాలి అని అనుకోగానే నిత్య పరిగెత్తుకుంటూ ఆనంద్ ఆనంద్ అని పిలుస్తూ అతన్ని గట్టిగా హగ్ చేసుకుని ఆనంద్ నుదుటి మీద ముద్దు పెడుతుంది. పృథ్వీ షాక్ అయిపోతాడు. ఆనంద్ నిత్య మొదటిసారిగా తన పేరుతో పిలవడం విని చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యి నిత్య అని ఫీల్ అవుతూ షాక్లో నుండి తేరుకొని నిత్య బేబీ ఏమైంది? నిత్య ఏడుస్తూ వాళ్ళ నాన్న డైరీ చూపిస్తుంది. ఆనంద్ మా నాన్న మాట ఇచ్చింది నీకే అని ఎందుకు చెప్పలేదు? నువ్వు నన్నుగా యాక్సెప్ట్ చేయాలి అనుకున్నారా?
Anand I love you. I love you too Nithya. నువ్వు ఆనందంలో ఇది హాస్పిటల్ అని మర్చిపోయావు. పృథ్వీ చూడురా షాక్ కొట్టిన వాడిలా ఎలా చూస్తున్నాడో, అందరూ మనల్నే చూస్తున్నారురా. నిత్య ఆనంద్ చెప్పగానే ఆనంద్ని వదిలి పృథ్వీగా నార్మల్గా రా, చచ్చిపోయేటట్టు ఉన్నావు అని పృథ్వీకి చెప్తుంది. పృథ్వీ నిత్యాన్ని చూస్తూ నవ్వుతూ నువ్వు ఇచ్చిన షాక్ అలాంటిది మరి. అలాగే నీకు గుడ్ న్యూస్. ఏంటి? ఐషు అండ్ లక్కీ ఆంటీ ఇద్దరు అవుట్ ఆఫ్ డేంజర్, ఇద్దరు ఇప్పుడే వార్డ్కి షిఫ్ట్ అయ్యారు, వెళ్ళి చూడండి. అమ్మ నిత్య, ఇది హాస్పిటల్ అమ్మా, మీ ఆయన నీకే సొంతం, మీ ఆయనను ఎవడు ఎత్తుకుపోడు, కొంచెం చూసి అమ్మా. పృథ్వీగా నా మొగుడు నా ఇష్టం రా, నువ్వు నీ పని చూసుకోపో. అంతేలే అనగానే నిత్య పృథ్వీని హగ్ చేసుకుని పృథ్వీ thanks రా, నువ్వే లేకపోతే ఆంటీ ఐషు మాకు దక్కేవాళ్ళు కారు. ఏ నిత్య నువ్వు డాక్టర్విరా, ఇంత వరీ అవ్వకూడదు, నాకు నువ్వు చెప్తుంటే నా కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి, పో పోయి ఆంటీ వాళ్ళని చూడుపో అని కళ్ళు తుడుచుకుంటాడు. ఆనంద్ నిత్య ఇద్దరూ ఐషుని లక్కీని చూడడానికి వెళ్తుంటే పృథ్వీ వాళ్ళని చూస్తూ మనసులో నిత్య నువ్వు ఇప్పటికైనా హ్యాపీగా ఉన్నావురా, thanks God, నా నిత్యకి ఇప్పటి వరకు పడ్డ కష్టం చాలు, ఇంకా ముందు అయినా సంతోషంగా ఉంచు దేవుడా అనుకొని వాళ్ళు రూమ్కి వెళ్ళే వరకు చూస్తూ ఉండిపోయాడు. ఆనంద్ నిత్యాన్ని చూస్తూ వాళ్ళు వెళ్ళిపోయాక పృథ్వీ తన ఛాంబర్కి వెళ్ళిపోతాడు. నిత్య ఆనంద్లకి ఆంటీని ఐషుని చూసి కొంచెం వాళ్లకు డేంజర్ స్టేజ్ నుంచి బయటపడ్డందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు. లక్కీకి ఆంటీకి నెక్స్ట్ డే మేలుకువ వస్తుంది. ఆనంద్ నిత్య ఎక్కడ్రా? ఆనంద్ లక్కీ డార్లింగ్, చెట్టంత కొడుకుని వదిలేసి కోడల్ని అడుగుతున్నావు, ఇదేమైనా బాగుందా? లక్కీ చిన్నగా స్మైల్ ఇచ్చి ఆనంద్ నిన్ను టచ్ చేసే ధైర్యం ఎవరికీ లేదురా, అందుకే నాకు నీ గురించి టెన్షన్ లేదు. అవును నిత్య ఎక్కడా? నేను ఇక్కడే ఉన్నానత్తమ్మా. ఆనంద్ ఈ మెడిసిన్స్ తీసుకుని రండి అని ఆనంద్కి చెప్పడంతో నిత్యాన్ని లక్కీ కొత్తగా చూస్తుంది. ఆనంద్ వెళ్ళగానే అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe my channel.